నమస్తే, welcome to star struck. మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమ్మ, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బ్యూటిఫుల్ గా ఉన్నారు ఈరోజు.
Likewise, absolutely beautiful.
లేదు, సారీ చాలా చాలా బాగుండింది, చక్కగా ఉన్నారు చూడడానికి.
Thank you. Very simple one. Thank you,
madam, మీరు ప్రతి నెల రాశి ఫలాలు చేస్తూ ఉంటారు, అందరికీ టిప్స్ ఇస్తారు, ఎలా ఉంటుందో చెప్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ ఇయర్ మనకి 2025 జనవరి నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుందో తెలియచేయండి. మేడం, జనవరి నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉండిపోతుంది?
thank you Rama. ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముఖ్యంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. Wishing you all a very happy new year రమణి కూడా.
Thank you ma'am.
And may God bless you with lots of prosperity. అయితే మనం చెప్పుకునే ఈ రాశి ఫలాలు అన్నీ కూడా గోచార రీత్యా మనకి సూచనలు, ఎలా మనం తీసుకోవలసిన జాగ్రత్తలు, మనం తీసుకోవలసిన హింట్స్ ని బట్టి మన లైఫ్ని ఎంత చక్కగా ఫాస్ట్గా మనం ముందుకు తీసుకెళ్ళగలం అనేది ఈ గోచార రీత్యా మనం చెప్పుకునే నెలసరి రాశి ఫలాలు అనమాట. ద్వాదశ రాశుల్లో ముందుగా వృశ్చిక రాశి వారందరికీ కూడా మీ రాశి యొక్క లార్డ్ కుజ భగవానుడు. కుజుడు వక్రీకరించి ప్రస్తుతానికి ఉన్నారు కాబట్టి సో ఖచ్చితంగా మైండ్ అనేది కొంచెం స్లోగా ఉండడానికి, గజిబిజిగా ఉండడానికి, ఆలోచన లేకపోవడానికి, ధైర్యం లేకపోవడానికి లాంటివి ఉంటూ ఉంటాయి. మీకు నేను జనవరి నెలకి ఇచ్చే సూచన ఏంటంటే, victory comes to those people who are really, really persistent. I'm sorry, I have a lozenges in my mouth for cough. So ఎవరికైతే సక్సెస్ని చవి చూద్దాము అనుకుంటారో వాళ్ళకి సక్సెస్ ఎలా వస్తుందంటే వాళ్ళు గ్రేట్గా పర్సిస్టెంట్గా ఎఫర్ట్ పెట్టినప్పుడే వస్తుంది. మధ్యలో ఎవరో మనల్ని డిమోటివేట్ చేశారని, మధ్యలో ఎవరో మనల్ని వేలెత్తి చూపారని, మధ్యలో ఎవరో మనల్ని ఇది మన వల్ల కాదులే అన్నారని మనం దాన్ని వదిలేస్తే ఆ సక్సెస్ అనే పదానికి మనకి జీవితంలో ఎప్పుడు మనం దాన్ని టేస్ట్ చేయడం జరగదు. అయితే ఇక్కడ కుజ భగవానుడు మీకు నవమ స్థానంలో నీచత్వంలో ఉన్నారు. రవి భగవానుడు మీకు ధనుసులో ఉన్నారు, మకరానికి వెళ్తారు మకర సంక్రాంతి రోజు. శుక్ర శనులు ఇద్దరు చతుర్థంలో. అయితే రాహు భగవానుడు వచ్చేసేసి మీకు పంచమంలో, కేతు 11వ స్థానంలో, బుధ భగవానుడు మీకు మీ రాశి ఎందే ఉండడం, జనవరి 4వ తారీఖు మళ్ళీ ఆయన వెళ్ళిపోతారులేండి. గురు భగవానుడు వచ్చేసి మీకు సప్తమంలో ఉన్నారు. ఓవరాల్ గా చూసుకుంటే బ్యూటిఫుల్ ప్లేస్మెంట్స్ అనే చెప్పాలి, పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు.
హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే మీకు మీ ఫస్ట్ హౌస్ని చూస్తాం కాబట్టి ఇమ్యూనిటీ అండ్ హెల్త్ ఇలాంటివి కనుక చూసుకున్నట్లయితే మీకు ఆల్మోస్ట్ 21 జాన్ వరకు కూడాను హెల్త్ పరంగా ఏ ప్రెషర్ కానీ, లేకపోతే ఏదన్నా అబ్బా ఇదేంటి, అబ్బా ఇదేంటి, దీని గురించి తెలుసుకుందాం, దాని గురించి తెలుసుకుందాం, ఇదెందుకు ఇలా అయింది, దీనికోసం డాక్టర్ చెకప్కి వెళ్దాం, ఇలాంటివి ఉండవు. కానీ ఎప్పుడైతే 21 జనవరి దాటుతారో అక్కడ మీకు కొంచెం కాస్త అంటే you prone to diseases అన్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఏదైనా రావచ్చు, రాబోతోంది అనే ఆ సూచన అది మీకు మైండ్లో మెదులుతూ ఉంటుంది అనమాట. ఎందుకు ఉంటుంది? ఇమ్యూనిటీ తగ్గుతుంది మీకు అక్కడ, నిద్ర లేకపోవడం వలన, ఫుడ్ ఆహారం టైంకి తీసుకోకపోవడం వలన, మితిమీరి తినడం వలన, లేకపోతే తినకూడనిది తినడం వలన, స్పైసీ ఫుడ్ తినడం వలన, whatever it is. 21 January తర్వాత take care of your immunity overall, finished. Education, విద్యా బుద్ధులు కనుక వచ్చినట్లయితే పంచమ స్థానాన్ని చూస్తాం కాబట్టి మీకు ఇక్కడ రాహు పంచమంలో 18 మే వరకు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే కాస్త ఫోకస్ లేకపోవడం, సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోవడం, ఇప్పుడు చేద్దాం అనుకుంది రేపు చేయడం, రేపు చేద్దాం అనుకుంది 6 నెలల తర్వాత చేయడం, ఇలాంటివి గుర్తొస్తూ ఉంటాయి మీకు. ఎందుకు? ఇది కేవలం రాహు భగవానుడు పంచమ స్థానంలో ఉండడం వల్లనే ఆ దాటేయడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలా దాటకండి, ఏదైనా సరే ఫోకస్ పెట్టండి, జ్ఞాపకం ఉంచుకోండి. మీకు ఎప్పుడైతే ఫోకస్ ఉండదో రాహు ఆ పనిని కూడా ఆపేస్తారు. ఇప్పుడు తర్వాత చేద్దాం అనుకున్నాను కదా madhavi, కరెక్టే మీరు అనుకున్నారు, రాహు అనుకోలే. రాహుకు అర్థమైంది ఏంటి? మీకు ఫోకస్ లేదని. ఆయనకి అది మాత్రమే అర్థమవుతుంది, రెండోది అర్థం కాదు ఆయనకి, రైట్? సో ఇక్కడ మీరు ఏం చేస్తారు అంటే చాలా చక్కగా ఫోకస్ పెట్టి మీ పని మీరు కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకున్నట్లయితే 21 జాన్ లోపు అంతా బాగానే ఉంటుందండి. 21 జనవరి తర్వాత చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్, కుజ భగవానుడు కూడా మారుతున్నారు ఆ టైంలో కాబట్టి కొంచెం పాయింట్ అవుట్ చేయడం ఒకళ్ళనొకళ్ళని, నువ్వెందుకు ఇలా, నేను ఎందుకు ఇలా, నేను ఎందుకు ఇలా కాదు, ఆయన ఎందుకు ఇలా కాదు, నేను ఇలా చెప్పా కదా, నేను చెప్పింది నువ్వు వినలేదు అందుకనే నీకు ఇలా అయింది, భలే భలే, ఇలాంటివన్నీ అంటూ ఉంటారనమాట. ఇలాంటివి అనకండి, ఒకళ్ళనొకళ్ళు దెబ్బి పొడుచుకోకండి. ఏదైనా సరే మీరు అనుకున్నారా ఏంటి, ఎప్పుడైనా సరే పార్ట్నర్ కనుక తప్పు చేస్తే, మన ఇరువురి పార్ట్నర్స్ కనుక తప్పు చేస్తే మనం అనుకున్నామా ఇలా అవుతుందని తెలిస్తే మీరు మాత్రం చేస్తారా? తప్పు చేసేవాడు కూడా చేయడు. మనం డిట్టో యాంటీగా అంటాం, డిట్టో రివర్స్లో అంటాం, ఏదో మన రికార్డు చాలా క్లీన్గా ఉన్నట్టు.
పైవాడి ఇక్కడ తెలుస్తుంది, రికార్డ్ మెయింటైన్ చేసేది ఆయన కదా. సో కాబట్టి అలా అనకుండా ఉంటే గనక చాలా చక్కగా ఈ వ్యవహారాలన్నీ కూడా హాయిగా సుఖంగా ముందుకు వెళ్ళిపోతాయి. వైవాహిక జీవితం గనక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి మీకు సప్తమం యొక్క లార్డ్ శుక్ర భగవానుడు చాలా చక్కగా మంచి స్థానంలోనే ఉన్నారు కాబట్టి, కాంబినేషన్ శనితో ఉన్నారు కాబట్టి వైవాహిక జీవితం చాలా మధురాతి మధురంగా జరుగుతుందని చెప్పుకోవాలి. అయితే చాలా బాగుంటుంది, అదిరిపోతుంది, బాగుంటుంది. తర్వాత మీ పార్ట్నర్ యొక్క సుఖశాంతులు, మీ పార్ట్నర్ యొక్క సంతోషాన్ని మీరు చూస్తారు ఈ టైంలో. ఎప్పటి వరకు? 28 జనవరి లోపు, ఇంచుమించు ఫిబ్రవరి 3 వరకు అని కూడా చెప్పుకోవాలి. ఎవరైతే పిల్లల్ని ప్లాన్ చేసుకుందాము అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ టైం జనవరి 3, 4 తారీఖు, డిసెంబర్ 28, 29, 30 అక్కడి నుండి మొదలు ఫిబ్రవరి 3 తారీఖు వరకు కూడా మంచి టైం అనే చెప్పాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే కెరియర్ అండ్ బిజినెస్కి కనుక వచ్చినట్లయితే బుధ భగవానుడి యొక్క రీతి, శుక్ర భగవానుడి యొక్క రీతి కనుక చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ కూడా మంచి స్థానాల్లో ఉండడము. తర్వాత మీకు దశమంలో ఉన్న లార్డ్ వచ్చేసేసి, దశమాధిపతి వచ్చేసేసి మీకు రవి అవ్వడము. ఇక్కడ ఏమవుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ ఎటువంటివైనా సరే మీరు చేయదలుచుకుంటే కెరియర్లో రీత్యా కానీ, బిజినెస్ రీత్యా కానీ, జాబ్స్ పరంగా కానీ, ఆపర్చునిటీస్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ మీరు ఏమైనా ఆపర్చునిటీస్, ఇన్వెస్ట్మెంట్స్ చేయదలుచుకుంటే రవి భగవానుడి యొక్క స్థానాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు 15 జనవరి లోపు చేసుకోండి. 15 జనవరి తర్వాత బాగా స్లో అయిపోండి, దయ ఉంచి అక్కడి వరకు చేయకండి. 15 ఫిబ్రవరి వరకు, 15, 16 ఫిబ్రవరి వరకు చేయకండి. అక్కడ చేసిన ఇన్వెస్ట్మెంట్స్ ఏమవుతాయంటే మీకు దాని మీద రిటర్న్స్ రాకపోగా ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. కొన్ని ఏళ్ళు సాగిపోతాయి అన్నమాట అవి. మనం మంచి టైంలో పెడితే వాటికి రిటర్న్స్ వస్తూ ఉంటాయి. మంచి టైంలో పెట్టలేదు అప్పుడేమవుతుంది, ఇవి ఇరుక్కోగా వాటి మీద రిటర్న్స్ కూడా రావడానికి అవకాశాలు ఉండవు. ఇక్కడ నాలెడ్జ్ వైజ్ చాలా బాగుంటుంది, ఇంటిగ్రిటీ బాగుంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్ బాగుంటుంది, ఆనెస్టీ బాగుంటుంది, మీ బిజినెస్ కెరియర్ అన్ని ముందుకు బాగా సాగుతూ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది అంటే ఎవరితో కూడా ఆఫీస్ పరంగా కానీ బిజినెస్ పరంగా కానీ ఎక్కడ ఆర్గ్యుమెంట్స్ లాంటివి చేసుకోబోకండి. ఆర్గ్యుమెంట్స్ చేసుకోకపోవడము, ఎవరినైనా కించపరచడము, హేళనపరచడము లాంటివి చేసుకోకండి. చాలా చక్కగా ప్రేమగా వాళ్ళకి హెల్ప్ఫుల్ యాటిట్యూడ్తోనే ముందుకెళ్ళండి. హనుమాన్ చాలీసు ప్రతిరోజు చదువుకోండి. రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు 2 సార్లు బర్డ్స్కి రాత్రిపూట పచ్చ పెసలు నానబెట్టి పొద్దున్న దానాగా పక్షులకి వేయండి. దాంతోపాటు ఒక బౌల్ వాటర్ కూడా పెట్టండి. కుజ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం చదువుకుంటూ ఉండండి ప్రతిరోజు. గురు భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రంతో పాటు కుజ భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం జనవరి మొత్తం చదివినా మంచిదే, లేదు జనవరి 21 వరకు చదివి ఆపేసేయండి, ఇబ్బంది ఏం లేదు. గురు భగవానుడి యొక్క నవగ్రహ స్తోత్రం మాత్రం ఎప్పుడు చదువుకుంటూ ఉండండి, అట్లీస్ట్ టిల్ ఫిబ్రవరి 4. ఆ తర్వాత అంతా ఇబ్బంది లేకుండా హాయిగా సునాయాసంగా ముందుకెళ్తారు. శుభం భూయాత్.